హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి మా అక్క కొడుకు పెళ్లి వీడియో అండి. ఉదయాన్నే తెల్లారుజామున నలుగులు అయితే పెడతారు కదా, పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి కలిసి పెడతారు కదా, ఆ నలుగులు అయితే జరుగుతున్నాయండి. అందరూ పెట్టి అయిపోయింది. మేమైతే మాకు రూమ్లు ఇచ్చారండి. ఆ రూమ్ లోనే డ్రెస్ తీసుకునేసి ఉదయాన్నే లేచి స్నానాలు అయితే చేసి రెడీ అయ్యి వచ్చామండి. మేము రాగానే నలుగులు అందరూ పెట్టేశారు. మేమే లాస్ట్ లో అయితే పెట్టామండి. తర్వాత వాళ్ళైతే స్నానాలకైతే వెళ్ళారు. వెళ్ళి రెడీ అయ్యేసి వచ్చారండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇక్కడ మండపం అయితే పెళ్లి బ్యాక్గ్రౌండ్ మండపం అయితే చాలా బాగుందండి. రోజ్ పూలు మల్లెపూలతోటి డెకరేషన్ అయితే బాగా చాలా బాగుందండి. అలాగే వచ్చేసి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చేసి రెడీ అయ్యి వచ్చేసి తర్వాత వాళ్ళు దేవుడికి దండం పెట్టుకునేసి కూర్చున్నారండి. కూర్చునేసిన తర్వాత వచ్చేసి ఆ పూజారి గారు మీరు వచ్చింది లేటు, ముహూర్తం దాటక ముందే తాళి అయితే కట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ గణపతి పూజ అయితే చేస్తున్నారండి. తర్వాత తాళి కట్టించి మిగతా సాంగ్యాలన్నీ చేయొచ్చు అని చెప్పేసి ఒక్కోరు ఒక్కో సాంగ్యాలు చేస్తారు కదండి. ఇక్కడ వచ్చేసి ఈ పెళ్లిలో వచ్చేసి వీళ్ళు ఆ ముందు రోజునే మంగళ స్నానాలు, నూనె నలుగులు, అలాగే గంధం నలుగులని ఇవన్నీ పెట్టారండి. మేమైతే నిన్న బాగా ఎంజాయ్ చేసామండి. నలుగులు మంగళ స్నానాలు అన్ని చేశారు కదా, అవన్నీ చాలా బాగున్నాయండి. ఆ ఇప్పుడైతే తాళి కట్టిస్తున్నారండి. తాళి కట్టి అయిపోయిన తర్వాత వచ్చేసి అందరూ వచ్చేసి వాళ్ళు ముందల ఎంట్రన్స్ లో అయితే వాళ్ళని కూర్చోబెట్టారండి. ఆశీర్వాదం చేసే వాళ్ళందరూ వచ్చి ప్రతి ఒక్కరు ఒక్కొక్కరుగా వచ్చి ఆశీర్వాదం చేయండి అని చెప్పేసి దంపతుల్ని ఆశీర్వాదం చేసి అయిపోయిన తర్వాత వచ్చేసి ఇంకేముంది, అందరూ చాలా మంది వచ్చేసి ఇప్పుడు పెళ్లి అవంగానే వచ్చేసి అందరూ టిఫిన్లు చేసి వద్దాం అని చెప్పి బయలుదేరతారండి. ఆ టిఫిన్ చేసి వచ్చిన తర్వాత మిగతా కార్యక్రమాలు అయితే చూద్దామని చెప్పేసి వీళ్ళైతే ఇలా కూర్చున్నారు. అందరూ ఆశీర్వాదం చేసే వాళ్ళు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చుకోండి. బాయ్. నెక్స్ట్.